అందరికీ నమస్కారం అండి. Welcome to my channel yrs garden. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నా ఛానల్ని నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు జనవరి 1 కదా, చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేద్దామని చెప్పి పైకి వచ్చిందండి. నేనైతే ఒక గ్రో బ్యాగ్లో వేసిన దీన్ని, అక్కడ ఉంది మొక్క అయితే. చిక్కుడుకాయలు మాత్రం చాలా గుత్తులు గుత్తులుగా వచ్చినాయండి. అందుకని చెప్పేసి ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తున్నా. చిక్కుడుకాయలు చాలా మంచిగా చక్కగా లడ్డుగా అయినమాట గింజలు. అందుకని చెప్పేసి నేను తెంచుతున్నా. ఈరోజు చిక్కుడుకాయ టమాటా అంత అండి, చాలా గుత్తులు గుత్తులుగా వచ్చినాయి చిక్కుడుకాయలు. మనం చాలా సింపుల్గా మిద్దె తోటలల్లా ఒక మొక్క వేసుకుంటే చాలండి, చాలా చక్కగా వస్తున్నాయి చిక్కుడుకాయలు. పచ్చిమిర్చి, టమాటా వేసిన వరకు అయితే చాలా చక్కగా వస్తున్నాయండి. సాయంత్రం పూట చాలా చక్కగా వచ్చి పైకి మంచిగా తెంచుకొని ఇంట్లోనే వండుకొని తింటుంటే చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడైతే ఇంతకు ముందు కంటే ఇప్పుడు చాలా ఎక్కువగా వస్తున్నాయి నాకు కాయలు. కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు మిద్దె తోట స్టార్ట్ చేస్తారు అనమాట. వాళ్ళకు కూడా చెప్పేది ఒకటే, మంచిగా ఒక గ్రో బ్యాగులలో ఒక కిచెన్ వేస్టేజ్ నింపుకొని చాలా చక్కగా ఇట్లా ఒక మొక్క అయితే వేసుకుంటే అది ఎప్పటికి ఉంటుందండి. నేనైతే ఇప్పుడు అప్పుడు 2 సంవత్సరాల క్రితం వేసిన ఈ గ్రో బ్యాగ్లో కిచెన్ వేస్టేజ్ అయితే నాకు ఇక ఇంతవరకు అందులో ఏమి కూడా వేయలేదు. అయినా సరే ఇప్పటివరకు చిక్కుడుకాయలు నాకు పెట్టిన మొక్క మాత్రం ఖచ్చితంగా చిక్కుడుకాయలైనా సరైనా చాలా చక్కగా వస్తున్నాయండి. అన్నీ తెంచిన తర్వాత ఒకసారి చూపిస్తా. అక్కడ పైన అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. ఇంకా కాసే కాస్తూనే గింజలు అవుతూనే మార్కెట్లో కొనే అయితే ఒక్క గింజ లేదండి అసలు. హాఫ్ కేజీ 50 రూపాయలు అంట, కానీ ఒక్కటి కూడా గింజ లేదు అందులో. మనమైతే పండించుకున్న దాంట్లో అయితే చాలా గింజలు వస్తున్నాయండి. కూరగాయలు అయితే అసలు ఎంత ఉన్నా టేస్టే లేదండి. ఎప్పుడైనా తీసుకొస్తే మన దగ్గర మంచిగా పండించుకునే అయితే ఎంత టేస్ట్ అంటే చాలా చక్కగా టేస్ట్ చాలా బాగున్నాయండి. చూశారు కండి ఎంత లడ్డు లడ్డుగా ఉన్నాయో కాయలు అయితే. ఒక హాఫ్ కేజీ అయితే తెంచుకున్నా. అసలు 2 రోజులకు ఒకసారి వస్తున్నాయండి చిక్కుడుకాయలు అయితే, కానీ ఒక్క పుచ్చు కూడా లేదు. చాలా చక్కగా ఉన్నాయండి కాయలు మాత్రము. అసలు ఈ కాయలు అయితే ఎంత టేస్ట్గా ఉన్నాయో తెలుసా. అసలు మార్కెట్ నుంచి తెచ్చిన కాయలు అయితే అసలు అవి ఎందులో గింజలు లేవు, ఏం లేవు. అసలు ఎంత మంచిగా ఉందామన్నా టేస్టే లేదండి అసలు కాయలు అయితే. ఇప్పుడు మా మిద్దె తోటలో బండి అయితే ఇంత చక్కగా వచ్చినాయి. ఒక హాఫ్ కేజీ అయితే తెంచుకున్నాండి. చూశారుగా నా వీడియో. ఈ విధంగా అందరూ మిద్దె తోటలు ఏర్పాటు చేసుకొని ఇంత చక్కగా కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు పండించుకొని తినాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నా. చూశారుగా నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.